అవ్వదు. అదే మొదలు, అదే మొదలు, దానికి అంతం లేదు.
ఓకే right okay Rajani గారు రజనీ గారు రజ రజనీ గారు ఒక్క ఒక్క నిమిషం వెయిట్ చేయండి ప్లీజ్.
ఈ రోజు కూడా.
వంగవీటి నరేంద్ర గారు జాయిన్ అయ్యారు. నరేంద్ర గారు నమస్తే.
నమస్తే అండి.
నరేంద్ర గారు, ఎలా చూడాలి సోదరి రాజకీయ ఎంట్రీ? చాలా వైరల్ అవుతుంది, అంతా డిస్కషన్ ఇదే. ఏంటి వంగవీటి గారి వారసురాలు రాజకీయాల్లోకి ఇంత సడన్గా ఎంట్రీ ఇవ్వడం ఏంటి? గతంలో ముద్రగడ పద్మనాభ గారు అమ్మాయి వచ్చినప్పుడు కూడా ఆ రకంగానే పెద్ద ఎత్తున చర్చ అయ్యింది. ఎలా చూడాలి ఈ అంశాన్ని, మీరేమంటారు?
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా అండి. ఎవరైనా రావచ్చు కుటుంబం నుంచి, ఎవరైనా కానీ వచ్చి రంగా గారి అభిమానులకు నిజంగా ఏదన్నా చేయాలనుకుంటే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం మనకు మాట్లాడతాం అవకాశం వచ్చింది కదా అని ఎన్ని చెప్పి ఏం చేసినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా చరిత్రను ఎవరు కూడా మార్చలేరండి. ఇది రంగా గారిని మాత్రం చంపింది తెలుగుదేశం పార్టీనే, దానిలో మాత్రం ఏ మార్పు లేదు. ఆ ఒక్క విషయాన్ని గన గుర్తుపెట్టుకుని దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల ఆ కుటుంబాన్ని నమ్మి కొన్ని వందల వేల కుటుంబాల మీద కేసులు పెట్టి ఇవాల్టికి రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళు చనిపోతేనే ఆ రౌడీ షీట్ క్లోజ్ అయ్యే పరిస్థితి వరకు ఉన్న సందర్భాలు నేను ఎంతో మంది కుటుంబాల్ని నేను వెళ్ళి పర్సనల్ గా ఆదుకోవడం, వాళ్ళకి తినడానికి కూడా లేని పరిస్థితుల్లో నేను ఎంతో మందికి నాకు చేతనైనంతలో సహాయం చేసి
అంటే కాదు కాదు నరేంద్ర గారు నరేంద్ర గారు నరేంద్ర గారు ఓకే అవన్నీ కరెక్టే, కానీ ఇప్పుడు ఆవిడ రాజకీయాల్లోకి కాదు, ఒక వారసురాలు రాజకీయాల్లోకి వస్తున్నారు.
అదే కదా మరి.
ఇప్పుడు ఆవిడ ఏ పార్టీలోకి వెళ్తున్నారన్నది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి.
అదే అదే ఆవిడ చెప్పింది కూడా ఏంటంటే రాధారంగ మిత్రమండలి గురించి, రాధారంగ మిత్రమండలి వాళ్ళ సభ్యుల గురించి చేస్తానన్నది చాలా సంతోషం.
అవును అదే
ఎందుకంటే వాస్తవాలు కూడా వాళ్ళకి తెలియాలి కదా, అందరికీ తెలియాలి. వెళ్ళటం ముఖ్యం, ఇంకా చాలా అవసరం. వాళ్ళు రావాలి తప్పనిసరిగా, వచ్చి ఆమె చేతనైనంత వరకు చేస్తే మేము కూడా ఆహ్వానిస్తాం. ఓకేనా?
ఇప్పుడు విజయవాడ సెంట్రల్ నుంచి ఆవిడ పోటీ చేస్తారు అన్నట్లుగా వస్తున్న టాక్.
అవన్నీ నాకు ఐడియా లేదండి. ఫస్ట్ ప్రజల్లోకి వస్తుందని అంటే తప్పనిసరిగా కుటుంబం నుంచి నన్ను ఆహ్వానిస్తాను. ఆవిడ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఏ పార్టీ, అవన్నీ నాకు వివరాలు తెలియవు.
నరేంద్ర గారు నరేంద్ర గారు ఈ నేపథ్యం ఏంటంటే గతం నుంచి ఆ ఇంట్రెస్ట్ ఉన్నదండి ఆవిడకి, చిన్నప్పటి నుంచి కొంచెం రాజకీయాలు యాక్టివ్గా ఉండడం అదిని.
ఎప్పుడు లేదండి, మాకు తెలిసైతే లేదు. మరి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటిది అనేది మాకు తెలియదు కానీ బట్ కుటుంబ పరంగా ఆవిడకి నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే స్వాగతిస్తాం.
సామాజిక వర్గం ఇప్పుడు వారసురాలుగా ఆవిడని ఓన్ చేసుకుంటారండి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు. ఎందుకంటే రాధా గారు ఆల్రెడీ టీడీపీలో ఉన్నారు, మీరు వైసీపీలో ఉన్నారు. ఏదైనా ఒక కుటుంబం ఒక సర్నేమో.
రంగా గారికి సామాజిక వర్గం అనేది మీరు తప్పుగా అనుకోపోతే కొన్ని ఛానళ్ళు వాళ్ళు అంటగట్టినటువంటి మీడియా ప్రచారం. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారిని ఏమని ఉచ్చరిస్తామండి? తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటాం, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పార్టీ నాయకుడు అని చెప్పానంట.
అవును.
దౌర్భాగ్యం ఏంటంటే రంగా గారి పేరు చెప్పేటప్పుడు ఎప్పుడైనా మీడియా ప్రతినిధులు కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు అని మొదలు పెట్టేటప్పుడు అలా మొదలు పెడుతున్నారు. అది చాలా తప్పు. ఆ పద్ధతి మారిస్తే బాగుంటది. ఎందుకంటే ఆయన కేవలం కాపులు ఒక్కరికే కాదండి, బడుగు బలహీన వర్గాల్లో అతి ముఖ్యంగా అణిచివేయబడినటువంటి వర్గాల్లో వాళ్ళకి దేవుడిగా ఎదుగుతూ అన్ని వర్గాల్ని కలుపుకుంటూ వెళ్ళిన ఆయన. కానీ మీడియాలో ఎట్లా వస్తుంది అంటే కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు అని మొదలు పెట్టేసరికి ఏమవుతుందంటే ఒక అబద్ధం వంద సార్లు పది సార్లు చెప్తే నిజం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ సామాజిక వర్గంతో సంబంధం లేదు.
ఆయన అందరూ కాదు నరేంద్ర గారు, అందరూ ఒప్పుకోవాల్సింది, అందరికీ తెలిసిన అంశం. ఆయన అందరి వాడు, ఒకడని కాదు. అంటే సామాజిక వర్గం అన్నది ఆటోమేటిక్గా జనరల్గా వస్తుంటది కదా, అరే మనవాడు రా అన్న అన్న మాట వస్తుంది కాబట్టి అండంగానే ఆయన ఎవరి వాడు కాదు, ఒక్క వర్గానికి చెందిన వారని ఎవరూ మాట్లాడరు.
అందుకని ఉండాలి ఉండాలి ఓన్ చేసుకోవటం అనేది తప్పేం కాదు. ఓన్ చేసుకోవటం అనేది ఎప్పుడు తప్పు కాదు, ఎవరి అభిమానం వారిది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకున్నటువంటి ఒక సామాజిక వర్గం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకున్న ఒక సామాజిక వర్గం ఉంది.
అవును.
అలా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే సామాజిక వర్గంతో సంబంధం లేదు. రంగా గారు అమ్మాయిగా వస్తానంటే ప్రజలు గన ఆహ్వానిస్తే తప్పనిసరిగా ఆవిడ రావచ్చు, ఆ ప్రయత్నం ఆమె చేసుకోవచ్చు.
నరేంద్ర గారు ఒక్క విషయం, ఎందుకంటే ఆశా కిరణ్ గారి కోసం పబ్లిక్ చాలా తక్కువ తెలుసు, ఇప్పుడే ఆవిడ గురించి సెట్ చేస్తున్నారు. అసలు ఏంటి ఆశా కిరణ్ గారు అని మీకు తెలిసిన మీ సోదరు ఆశా కిరణ్ గారు ఆ నేపథ్యం ఏంటంటే, ఆవిడ ఏం చదువుకున్నారు, రాజకీయాల గురించి అవనివ్వండి, లేకపోతే చిన్నప్పటి నుంచి ఆవిడ బిహేవియర్ కొద్దిగా యాక్టివ్గా రాజకీయాల వైపు వెళ్దామని కానీ అది మాట్లాడడం కానీ అలాంటి గట్టా ఉండేవండి?
ఎప్పుడూ లేదు. బట్ మ్యాక్సిమం ఏంటంటే రంగా గారు పిల్లల్ని ఎప్పుడు ఈ యొక్క రాజకీయాల యొక్క ప్రభావం పడకూడదని మొదటి నుంచి కూడా దూరంగానే ఉంచారు. హాస్టల్స్ లోనే పెట్టి వాళ్ళని చదివించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా రంగా గారి అభిమానుల చుట్టూ వాళ్ళు ఎక్కువగా కలిసింది తిరిగిన సందర్భాలు ఉండుంటే మీకు రానున్న రోజుల్లో తప్పనిసరిగా అవి బయటకు వస్తాయి. కాకపోతే తను పీజీ చేసి తన దారిన ఉద్యోగం, మ్యారేజ్ ఇవన్నీ జరిగిపోయింది. కానీ ఏ రోజు ఆ విషయాలన్నీ బయటికి రాలేదు.
సో ఒక ఆహ్వానించదగ్గ అంశమే. సరే, ఆవిడ ఏం చేస్తారు, ఎటువైపు వెళ్తారు, ఎలా అడుగులు వేస్తారనేది తర్వాత అంశం.
ఎవరికైనా రా రైట్ ఉంది. ముఖ్యంగా మా కుటుంబం మీద అభిమానించేటువంటి ఎంతో మందికి అభిమానులకి రావడానికి మా కుటుంబం నుంచి ఎప్పుడూ ఆస్కారం ఉంది. పని చేసే వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, నిజంగా నిలబడే వాళ్ళు ఎప్పుడైనా ఉండొచ్చు. అది ఓకేనా?
నరేంద్ర గారు ఒక్క విషయం, మీ సోదరియే కాబట్టి మీరిచ్చే సూచనలు సలహాలు, మీరు రాజకీయంలో అన్ని రకాలుగా మీరు అనుభవించున్నారు, మీరు చూసున్నారు, ఎలా ఉంటే బాగుంటుంది?
రైట్. ఇవాళ ఏమన్నా ఒకటి, ఇప్పుడు పాతకాలం రాజకీయాలు వేరండి. ఇప్పుడు కొత్తగా ఏమవుతుందంటే కొన్ని పార్టీల వల్ల పిల్లలే తల్లిదండ్రులకి చెప్పేటువంటి సందర్భాలు వచ్చేస్తున్నాయి.
<laughs>
అండ్ ఇంకోటి ఏంటంటే మా చెల్లి కూడా చిన్నపిల్ల కాదు, she has done some journey.
She having some proper awareness about the society. She'll take proper decisions, what I feel.
Okay, మీకు ముందే తెలుసా ఇప్పుడు వస్తున్నారండి, లేకపోతే ఇప్పుడు వినడమేనండి ఈ ఒకటి రెండు రోజుల నుంచి?
Right. లే అన్నారు, ఇంతకు ముందు కూడా అన్నారు, లాస్ట్ ఎలక్షన్స్కి వస్తున్నారని చెప్పని అన్నారు. బట్ ఆవిడ డెసిషన్స్ మార్చుకుని ఇప్పుడు రావటం అనేది ఆవిడ నిర్ణయం అది.
మీరేమైనా మాట్లాడడం జరుగుతుంటుందా?
అంటే పెళ్ళిళ్ళకి వాటికి ఎక్కడైనా కలుస్తాం కదండి, తప్పనిసరిగా ఎక్కడైనా కలిసినప్పుడు మాట్లాడతాం, ఆ ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అంటే అక్కడ మనం విజువల్ రోజు చూస్తుంటే వంగవీటి మోహన్ రంగా గారిని ఆ పోలికలు కూడా ఆవిడ అందిపుచ్చుకున్నట్టుగా కనిపిస్తుంటున్నారు.
ఓకే, రైట్ రైట్. మా అందరి అట్లానే ఉంటాయండి, మా అందరి పోలికలు కలుస్తాయండి.
అవునవునవును అవును.
అంటే కుటుంబ సభ్యులం కదా, మా పోలికలన్నీ దాదాపుగా కలుస్తాయి. ఎవరికి ఏమి ఎక్కడ వంకలు పెట్టుకోవటానికి ఏం లేదు, చాలా బాగుంటది.
విజువల్స్.
మా పోలికలు రంగా గారిది రాధా గారిది బాగా కలుస్తాయి.
ఓకే,
ఓకేనా?
సో నరేంద్ర గారు కూడా welcome సోదరికి.
రైట్ రైట్, తప్పనిసరిగా అండి, ఎవరైనా welcome చేయాల్సిందే.
ఓకే.